నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. సో మొత్తానికి తొలి దశ ఎన్నికల కౌంటింగ్, ఎన్నికలు ఎన్నికల ప్రక్రియ, అదేవిధంగా కౌంటింగ్ అనేది మొత్తం ముగిసింది. సో ఇప్పుడు ఎన్నికల అధికారులు, అదేవిధంగా అభ్యర్థులు, అటు రాజకీయ నాయకులు, పార్టీలు రెండో దశ ఎన్నికలపైన ఇప్పుడు దృష్టి అంతా పెట్టడం జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా నిన్న ప్రశాంతంగా ముగిసినాయి మొదటి దశ సర్పంచ్ ఎన్నికలు. అయితే ఓవరాల్గా తెలంగాణలో యాభై ఆరు లక్షల పైచిలుకు ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు నిన్న తొలి దశ సర్పంచ్ ఎన్నికల్లో. పోటాపోటీగా అనుకున్నారు. అది అంటే ఎన్నికల ముందు పోరు పోటాపోటీగా ఉంటుందని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా నిన్న కాంగ్రెస్ వారు వన్ సైడ్గా అయితే మనకు అనిపించింది. నిన్న ఏదైతే నూట ఎనభై తొమ్మిది మండలాల్లో మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓవరాల్గా రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మంది అభ్యర్థులు, అంటే అభ్యర్థులు మీన్స్ మనకి ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, ఇండిపెండెంట్గా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆ పార్టీ బలపరుస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు నిన్న ఓవరాల్గా తెలంగాణలో తొలిదశ ఎన్నికల్లో రెండు వేల మూడు వందల ముప్పై మంది గెలుపొందారు. అదేవిధంగా BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఒక వెయ్యి ఒక వంద అరవై ఎనిమిది మంది గెలుపొందారు. బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు నూట ఎనభై తొమ్మిది మంది గెలుపొందారు. ఇతరులు అంటే ఇండిపెండెంట్లు, అంటే ఏ పార్టీతో సంబంధం లేకుండా మామూలుగా వీళ్ళు పోటీ చేసిన వాళ్ళు ఐదు వందల ముప్పై ఎనిమిది మంది గెలుపొందారు. సో అయితే నిన్న ఎన్నికల్లో చాలా అంటే తొలి దశలోనే యాభై ఆరు లక్షల పైచీలకు ఓట్లు పడ్డాయంటే కొత్త ఓట్లు. సో ఎవరైతే యువకులు ఉంటారో వారికి ఓటు హక్కు కొత్తగా వచ్చిన వాళ్ళు, వారు కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోవడంతో తొలి దశ ఎన్నికల్లోనే మనకు యాభై ఏడు దాదాపు అంటే యాభై ఆరు లక్షల పైచీలకు ఓట్లు అనేది నిన్న వినియోగించుకున్నారు. సో కొత్త ఓటర్లు కూడా చాలా మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అందుకోసమే అన్ని ఓట్లు మనకు నిన్న కేవలం తొలి దశలోనే అన్ని ఓట్లు పడ్డాయి. అయితే ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ నిన్న వారు వన్ సైడ్ గా కనిపించింది. BRS పార్టీ కాస్త నెట్టుకొచ్చిందని చెప్పుకోవాలి. బీజేపీ అసలు పత్తా లేకుండా పోయిందని చెప్పుకోవాలి. ఇటు ఇతరులు కాస్త కూస్తో మేము ఉన్నాం అన్నట్టుగా వాళ్ళు నిరూపించుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలో రెండు వేల మూడు వందల ముప్పై ఐదు అభ్యర్థులు గెలవడానికి మనకు ప్రధాన కారణాలు మాట్లాడుకుంటే, సో మొదటి కారణం అధికారం. సో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి జనాలందరూ కూడా పట్టం కట్టడం జరిగింది. మనకు తెలుసు, గతంలోనూ మనం చూసినాము, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ప్రజలు పట్టం కడుతూ ఉంటారు. సో నిన్న ఇదే జరిగింది. మొదటి కారణంగా కాంగ్రెస్ పార్టీ అంతమంది అభ్యర్థులు గెలవడానికి కారణాలు మన మొదటి కారణం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం. రెండోది చూసుకుంటే సంక్షేమ పథకాలు. సో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేస్తే మనకు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి గ్రామ ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. సో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో ఆ నాయకులు కూడా ప్రజల్లోకి అదే తీసుకెళ్తారు. వేరే పార్టీ బలపరిచిన అభ్యర్థికి గెలిస్తే రేపటి రోజున నీకు పెన్షన్ రాదు, లేకపోతే కళ్యాణ లక్ష్మి రాదు, లేదంటే నీకు ఇది రాదు. రానప్పుడు నువ్వు పలానా బీఆర్ఎస్ పార్టీయో లేదంటే బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి దగ్గరికి పోయి వాళ్ళకు ఓటేస్తే గెలిస్తే నీకు సంక్షేమ పథకాలు ఎట్లా అందుతాయి? అదే మేము అధికారంలో ఉంది మా పార్టీ, మాకు నువ్వు ఓటేసి మమ్మల్ని గెలిపించినట్టయితే రేపటి రోజున మేము వెళ్ళి సంక్షేమ పథకాలు మా పార్టీ కాబట్టి అధికారం ఉంది కాబట్టి మేము వెళ్ళి అడుగుతాము, దానివల్ల మీకు సులభం అయిపోతుందని చెప్పేసి ఇవి కూడా చాలా మంది జనాలు ఈ ఫ్యాక్టర్ని నమ్మారు. సో అధికారం, అదేవిధంగా నెక్స్ట్ సంక్షేమ పథకాలు. నెక్స్ట్ చూసుకుంటే సో స్థానిక ఎమ్మెల్యే అంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే కావడంతో ఆ ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, సో మనం కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే వేసి గెలిపిద్దాము, దానివల్ల మనకు ఆ సంక్షేమ పథకాలుతో పాటుగా ఎమ్మెల్యే నుండి వచ్చినటువంటి నిధులు కూడా మన గ్రామానికి వస్తాయని చెప్పేసి ఈ ఇది కూడా ప్రజల్లోకి చాలా తీసుకెళ్లారు. అటు అభ్యర్థులు కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు. గతంలో ఏ పార్టీ అధికారం ఉన్నా కూడా ఇవే ఫ్యాక్టర్స్ మనం ఎక్కువ చూసుకున్నాము. అప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన అప్పుడు కూడా ఇదే తరహాలో అటు అధికారం పనిచేసింది, సంక్షేమ పథకాలు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అదే పార్టీ కావడం వల్ల కూడా జనాలు సో ఆ వైపుగా మళ్ళీరు. సో ఈ కారణాలు ఏదైతే నిన్న రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మంది కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలవడంలో మనకు ఈ కారణాల్లో ఈ మూడు ఫ్యాక్టర్లు కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే నెక్స్ట్ చూసుకుంటే ఇవి కారణాలలో ఇవి మనం మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే సో చాలా మంది కూడా BRS పార్టీ అసలు రాలే, దగ్గరికి కూడా రాలేదు. కాంగ్రెస్ పార్టీ చాలా ప్లేసెస్లో గెలిచింది. సగానికి అంటే ఎక్కువ సీట్లలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. అసలు BRS పార్టీ పతనం అయిపోయింది అని చెప్పేసి మనకు చాలా మంది కూడా బయట సోషల్ మీడియా చూస్తూ ఉన్నాం. మరి అది నిజంగా BRS పార్టీ పతనం అయిందా? స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తానికే నిలదొక్కుకోలేదా అంటే అది కాదు అని చెప్పాలి. ఏదైతే ఎవరైతే విమర్శలు ఇస్తున్నారో అది తప్పు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే గతంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు సార్లు రెండు టర్ములు BRS పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. అటు రెండు వేల పద్నాలుగు, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలు. అయితే ఈ రెండు సందర్భాల్లోనూ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే అసలు ఏ మాత్రం కూడా అప్పుడు BRS పార్టీకి పోటీ ఇవ్వలేకపోయింది. ఇప్పుడు ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS ఏదైతే పోటీ ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీకి, గతంలో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు BRS పార్టీ అధికారం వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో BRS పార్టీ అధికారాన్ని చేజిక్కున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అసలు పోటీ కాదు కదా, ఆ ఆ సమయంలో అసలు పోటీ కూడా ఇవ్వలేకపోయింది మన BRS పార్టీకి కాంగ్రెస్ పార్టీ. అయితే ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి కేవలం రెండే సంవత్సరాలు మాత్రమే కావస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో చూసుకుంటే BRS పార్టీ కాంగ్రెస్ తోని చాలా ఒక గట్టి అంటే గట్టి పోటీ కాదు కానీ కనీసంలో కనీసం పోటీ అయినా ఇవ్వగలిగింది. ఏదైతే నేను ఇందాక చెప్పినట్టు గతంలో రెండు సార్లు BRS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, చాలా ఎన్నికల్లో అటు సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలాంటి ఎన్నికల్లోనూ BRS party almost clean sweep చేసింది. కాంగ్రెస్ అనేది దరిదాపులోకి కూడా అప్పుడు రాలేదు. అప్పటితోని ఇప్పుడు పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి కేవలం రెండే రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలోనే అటు కంటోన్మెంట్లో కంటోన్మెంట్లో ఓడిపోయింది మన ఉప ఎన్నికలు, అదేవిధంగా BRS ఇక్కడ మొన్న జూబ్లీహిల్స్లో ఓడిపోయింది. కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో అదే తరహాలో పోతుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. ఐదు వందల మంది కూడా గెలవరు అని చెప్పేసి చాలా మంది కూడా చెప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీనే మొత్తం క్లీన్ స్వీప్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు అంతా కూడా. కానీ ఇక్కడ చూస్తే ఫలితాలలో వెయ్యి పైచీలకు BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు అయితే గెలిచారు. సో నేను ఇందాక చెప్పినట్టుగా ఏదైతుందో గతంతో పోల్చుకుంటే గతంలో ఆ BRS పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు BRS పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పోటీ కంటే ఇప్పుడు BRS పార్టీ పోటీ ఇచ్చిందని చెప్పేసి మనం గట్టిగా చెప్పుకోవచ్చు. సో ఏదైతే ఇప్పుడు ఒక వెయ్యి ఒక వంద అరవై ఎనిమిది సీట్లు అంటే BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు కదా. అయితే కొన్ని మీడియాలో పదిహేను వందల పై చీలకు గెలిచారని చెప్పేసి అటు BRS మీడియా అదేవిధంగా కొంతమంది కేసీఆర్ అభిమానులు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసుకుంటే పన్నెండు వందల లోపే పన్నెండు వందల లోపే BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు మాత్రమే గెలుపొందడం జరిగింది. సో రెండు వేల మూడు వందల ముప్పై మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. సో BRS పార్టీ ఎంతలో కొంత కొంతలో కొంతైనా మొత్తానికైతే పోటీ అయితే ఇవ్వగలిగింది, అంతేగాని గట్టి పోటీ మాత్రం ఇవ్వలేదని చెప్పుకోవాలి. అటు ఓటమి గల కారణాలు, అదేవిధంగా ఇటు ఏదైతే పోటీ ఇచ్చిందా లేదా అన్న అంశాలు మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీ మంది బలపరిచిన అభ్యర్థులు గెలిచారంటే అటు అధికారం, అదేవిధంగా సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఎమ్మెల్యే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే నుండి వచ్చేటువంటి నిధుల కారణం అని చెప్పుకోవచ్చు. ఇటు పోటీ ఇచ్చిందా లేదా అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ తోని BRS పార్టీ గట్టి పోటీ కాకుండా కూడా పోటీ అయితే ఇచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.